ఇండస్ట్రీలో పని గంటలపై జరుగుతున్న చర్చల వేళ నటి దీపికా పదుకొనే మరోసారి స్పందించారు. అధిక పని గంటలను ఆరోగ్యానికి హానికరమని చెప్పిన దీపిక రోజుకు ఎనిమిది గంటల పని డిమాండ్ పూర్తిగా సరైందేనని సమర్థించుకున్నారు. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే అత్యుత్తమంగా పనిచేయగలమని, ఒత్తిడిలో ఉన్నప్పుడు మంచి అవుట్పుట్ రాదు అన్నారు. తాను ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత తన తల్లిపై గౌరవం మరింత పెరిగిందన్నారు. వర్క్ను, పిల్లల బాధ్యతను సరిగ్గా ప్రణాళిక వేసుకోవచ్చని అందరూ అంటారు, కానీ అది సాధ్యం కాదన్నారు. అలాగే తల్లయ్యాక ఎనిమిది గంటల పని సరిపోతుందన్నారు. తన సొంత కార్యాలయంలో కూడా సోమవారం నుంచి శుక్రవారం వరకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తామన్నారు. అయితే ఇటీవలే ఆమె స్పిరిట్, కల్కి టూ ప్రాజెక్ట్స్ నుంచి తప్పుకోవడం చర్చనీయాంశం కాగా, ఇప్పుడు మరోసారి దీపిక పని గంటల విషయంలో చేసిన కామెంట్స్ మళ్లీ హాట్ టాపిక్ గా మారాయి.